నమస్తే, నేను జ్యోత్స్న. బంగాళాఖాతంలో వాయుగుండ ప్రభావంతో రెండు రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. పలుచోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు పడుతున్నాయి. వర్షాలకు వాగులు వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఎక్కడ చూసినా కనుచూపు మేరంతా వర్షపు నీరే కనిపిస్తోంది. తెలుగు రాష్ట్రాల మధ్య వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. పలు గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. జాతీయ రహదారి పూర్తిగా స్తంభించిపోయింది. వరదల నేపథ్యంలో రైళ్ల రాకపోకలపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో దాదాపు నలభై రైళ్ల వరకు రద్దు చేశారు. ఖమ్మం జిల్లాలో మున్నేరు వరద ఉధృతంగా ప్రవహిస్తోంది. విజయవాడ నగరంపై బుడమేరు వాగు విరుచుకుపడింది. అతి భారీ వర్షాలకు తోడు బుడమేరు పొంగి ప్రవహించడంతో బెజవాడ వాసులు వణికిపోతున్నారు. ఎడతెరిపి లేకుండా పడ్డ వర్షంతో నీటి ప్రవాహం పెరిగి వరద పోటెత్తింది. విజయవాడ పశ్చిమ మధ్య నియోజకవర్గాల్లో చాలా ప్రాంతాలు వరద గుప్పిట్లో చిక్కుకున్నాయి. రెండు రోజుల పాటు కురిసిన వర్షాలకు విజయవాడ నగరం నీట మునిగింది. బుడమేరు పొంగడంతో పరిస్థితి మరింత దిగజారింది. దాదాపు రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల మంది ఆహారం, తాగునీరు లేక అల్లాడుతున్నారు. పలు ఇళ్లు నీట మునిగాయి. ఏపీ సీఎం చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగారు. సింగ్నగర్ ప్రాంతంలో పడవలో పర్యటించారు. వరద ప్రభావంతో విజయవాడ నగరం శివారు ప్రాంతాలు, పలు కాలనీలు నీట మునిగాయి. నగరానికి రాకపోకలు పూర్తిగా స్తంభించిపోయాయి. బుడమేరు ప్రభావిత ప్రాంతాలు, కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. శివారు ప్రాంతాల వారు పడవల్లో ప్రయాణిస్తున్నారు. పల్లపు ప్రాంతాల్లో దాదాపు ఐదు నుంచి ఏడు అడుగుల మేర వరద నీరు చేరుకోగా ప్రధాన అంతర్గత రహదారులపై నాలుగు నాలుగడుగుల ఎత్తున వరద నీరు ప్రవహిస్తోంది. ప్రజలు బయటకొచ్చేందుకు అవకాశం లేక నిత్యావసర వస్తువులు తెచ్చుకునేందుకు వీల్లేక బిక్కుబిక్కుమంటూ ఇళ్లలోనే కాలం వెళ్లదీస్తున్నారు. ఎత్తైన భవనాల్లో చిక్కుకుపోయిన వారు సహాయక చర్యల కోసం ఎదురు చూస్తున్నారు. ముంపు ప్రాంతాల్లో కొన్ని కుటుంబాలను పునరావాస కేంద్రాలకు తరలించారు.